Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో ఈరోజు సాయి చెప్పే వాక్కు విందాం రండి. బిడ్డ, ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే ఒకరి చెయ్యి ఒకరం పట్టుకొని ముందుకు నడుస్తామో అప్పుడు ఎంత కష్టమైనా సరే తేలికగానే అనిపిస్తుంది. ఎప్పుడైతే మనుషుల్లో ఐకమత్యం ఉంటుందో అప్పుడు ఎలాంటి సమస్యనైనా సరే సులభంగా అధిగమించవచ్చు. ఏమంటావు తల్లి? తల్లి, అడవుల్లో తిరిగినా కూడా రాముడు చెడిపోలేదు. అలాగే అంతఃపురంలో పెరిగిన రావణుడు బాగుపడలేదు. బిడ్డ, వ్యక్తిత్వం అనేది ఆస్తిలోనూ అంతస్తులోనూ ఉండదు, ఆలోచనలోనూ ఇంకా ఆశలలోనూ మాత్రమే ఉంటుంది. గుర్తుంచుకో తల్లి, ఈ సృష్టిలో ఒక ఆకు రాలుతూ చెప్పింది ఈ జీవితం శాశ్వతం కాదు అని. అలాగే ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది జీవించేది ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని. అలాగే ఇక ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది చేదును గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది ఉండేది ఒక్క క్షణమే అయినా సరే ఉజ్వలంగా ఉండమని. అలాగే ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది చివరి క్షణం వరకు పరులకు సహాయపడమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది తను కష్టాల్లో ఉన్నా కూడా ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. అలాగే ఒక ఏరు జలజల పారుతూ చెప్పింది తనలాగే అందరు కష్టసుఖాల్లో చలించకుండా సాగిపోమ్మని. ఇక జాబిల్లి వెలుగుతూ చెప్పింది బిడ్డ తనలాగానే ఎదుటివారిలో చల్లని వెలుగుని నింపమని. ఓం సాయిరామ్. తల్లి, నేను చెప్తుంది శ్రద్ధగా విను. బిడ్డ, నువ్వు నవ్వుతూ ఉండేవాడు నాలుగు రకాలుగా మాట్లాడతాడు.
బాధతో ఉండేవాడు ఎప్పుడూ కూడా భావంతోనే మాట్లాడతాడు. ఇక ప్రేమతో ఉండేవాడు చనువుతో మాట్లాడతారు. అలాగే కోపంతో ఉండేవాడు కేకలు వేస్తూ మాట్లాడతారు. అలాగే ఈ సమాజంలో మంచివాడు మార్పు కోసం మాట్లాడతాడు, అసూయతో ఉన్నవాడు చులకనగా మాట్లాడతాడు. కానీ జ్ఞానం కలవాడు ఎప్పుడూ కూడా మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. తల్లి, నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. నిజానికి మాట అనేది మనిషిని మారుస్తుంది, కానీ మౌనం అనేది మన మనస్సుని మారుస్తుంది. అందుకే ఏది మాట్లాడినా కాసేపు మౌనంగా ఉండి ఆలోచించి మాట్లాడండి. ఇక అప్పుడు ఏ అనర్థము చోటు చేసుకోదు. ఐశ్వర్యం అంటే తల్లిదండ్రుల్ని రోజు చూడటం, జీవితంలో అనుకువతి అయిన భార్యని లేదా భర్త ఉండటం, చెప్పిన మాట వినే సంతానం ఉండటం, రుణాలు లేకుండా ఉండటం, మన అవసరానికి తగ్గ ధనం ఉండటం, ఏది తిన్నా కూడా అరిగించుకునే శక్తి ఉండటం, జీవితంలో మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండటం, ఈ సమాజంలో పది మందిలో గౌరవించబడటం, ప్రస్తుత కాలంలో ఇదే ఐశ్వర్యం అంటే. తల్లి, బంధాలు శాశ్వతంగా ఉండాలి అని అంటే కోపం కళ్ళల్లోనే ఉండాలి, బాధ గుండెల్లోనే ఉండాలి. ఇక పెదాలపై ఎప్పుడూ కూడా చిరునవ్వే ఉండాలి. అర్థమైందనుకుంటా కదా తల్లి. పడుకున్నప్పుడు ప్రశాంతంగాను, మేల్కొన్నప్పుడు సంతోషంగాను ఎవరైతే ఉంటారో వారే నిజమైన కోటీశ్వరులు. తల్లి, నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. ఇతరులకు మేలు చేయటం ఒక కర్తవ్యం కాదు, అది ఒక సంతోషం. ఎందుకు అనంటే అది నీ ఆరోగ్యాన్ని అలాగే ఆనందాన్ని అంతస్తుల్ని పెంపొందిస్తుంది కాబట్టి. బిడ్డ, నిన్ను ఇష్టపడే వాళ్ళను ఎప్పుడూ కూడా వాళ్ళని నీ అవసరం ఉన్న వాళ్ళ నుండి ఎప్పుడూ నువ్వు తప్పించుకొని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను కూడా ఎప్పటికీ మర్చిపోవద్దు. గుర్తుంచుకో బిడ్డ, ఎవరితోనైనా వాదించాల్సి వచ్చినప్పుడు మౌనంగా పక్కకి తప్పుకోవడమే మంచిది. ఎందుకనంటే వాదనలో గెలిచామన్నా అలాగే తృప్తి కంటే జీవితంలో మనశ్శాంతి అనేది గొప్పది. ఎందుకు అంటే వాదనతో కొన్నిసార్లు విలువైన బంధాలు కూడా శాశ్వతంగా దూరం అయిపోతాయి. అలాగే నేను చెప్పేది, ఈరోజు మనం బాగుండాలి అని అంటే మన ఆలోచనలు ఈ క్షణం నుండే బాగుండాలి.
అర్థమైందనుకుంటా కదా. ఒక వ్యక్తి హృదయంలో ఇంకో వ్యక్తి గురించి ప్రేమ భావం మెల్ మొలకెత్తితే గనక ఇంకా ఆ ప్రేమ భావనే ఈ సమస్త సృష్టిపై కూడా చూపిస్తే దానినే కరుణ అంటారు. కరుణ అసలు కరుణ అంటే సమస్త విశ్వాన్ని స్వీకరించటం. అలాగే అందరి మీద కేవలం ప్రేమ తప్ప ఇంకేదీ ఉండదు. ఎక్కడా ఇంకొకరితో విరోధం అనేదే ఉండదు. కరుణ వాస్తవానికి సమస్త ధర్మాల సారం. ఒకవేళ ధర్మం అనేది వృక్షమే అయితే ఇక కరుణ అనేది దాని యొక్క మూలం, అలాగే దాని యొక్క జీవం కూడాను. గుర్తుంచుకో తల్లి, ఈ ప్రపంచంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా కూడా రాని పుణ్యం ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెడితే చాలు. మీరు కోరుకున్న దానికంటే కూడా ఎక్కువే సంపాదిస్తారు. గుర్తుంచుకో తల్లి, మనం ఎప్పుడైనా ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయను కొట్టవలసి వస్తుంది. ఇక దాన్ని కొట్టడానికి ఒక రాయి కావాల్సి వస్తుంది కూడాను. ఇక దాన్ని వెతికి తీసుకువచ్చి అక్కడ పెట్టేస్తారు. అలాగే రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా కొబ్బరికాయలు కొట్టి కొట్టి ఆ రాయి మొత్తుకుంటుందంట. నేను కనీసం మొదట్లో ఆ శిల్పి యొక్క దెబ్బలను తట్టుకుని భరించినట్లయితే నేను లోపలికి వెళ్ళి బ్రహ్మాండంగా విగ్రహ రూపంలో కూర్చునేదాన్ని అని ఆ రోజు నాకు వద్దు అని అనుకున్నాను. ఇక ఈ ఇక ఈరోజు దెబ్బలు తింటూనే ఉన్నాను అని బాధపడిందంట. ఇక మన జీవితం కూడా అలాంటిదే. మనము సమయంలో గనక కష్టాలను సహించటానికి మన మనకు సంసిద్ధత లేకుంటే ఆ తర్వాత జీవితం అంతా కూడా కష్టాలే భరిస్తూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి, వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. వాటిని ఓర్చుకోవాలి, తట్టుకునే దృఢంగా నిలబడాలి. మీరు అలా చేసినప్పుడే మిగతా జీవితం అంతా కూడా సుఖంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇతరులపై ఏడవలసిన అవసరం కూడా ఉండదు. ఇతరులతో మాటలు కూడా పడాల్సిన అవసరమే ఉండదు. ఇక అప్పుడు ఎవరికీ చులకన కూడా అవ్వరు. భయం ఉండదు, బాధ ఉండదు. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగానే కనబడతాయి. ఇక అప్పుడు మీ జీవితం అంతా కూడా సుఖమయం అవుతుంది.
నాది ఒక చిన్న మాట బిడ్డ. జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవటం కాదు, నిన్ను నువ్వు రూపుదిద్దుకోవటం. అసలు ఆ జీవితంలో నిన్ను నువ్వు రూపుదిద్దుకుంటే ఎలా ఉంటావు? అర్ధరహితమైన మాటల కన్నా అర్థవంతమైన నిశ్శబ్దం అనేది చాలా గొప్పది. విజయం సాధించే ముందు ఏ శబ్దము చెయ్యకు. నీ విజయమే ఈ ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. ఆత్మవిశ్వాసం లేకపోవటం అపజయాలకు గల ముఖ్య కారణం. లేని వాటి కోసం ప్రాకులాడుతూ ఉన్న వాటిని వృధా చేసుకోవద్దు తల్లి. ఏ పనిలోనైనా సరే నువ్వు ప్రయత్నం ఆపనంత వరకు ఓడిపోనట్లే. నేను ఎంచుకున్న దారి భిన్నంగా ఉండవచ్చు, కానీ దాని అర్థం నేను తప్పిపోయా తప్పిపోయానని కాదు. అలాగే కాలం విలువని గ్రహించని వాడు జీవితపు విలువలని అర్థం చేసుకోలేడు కూడాను. ప్రశంసలకు మరీ ఎక్కువగా పొంగిపోతున్నారంటే విమర్శ నిన్ను తీవ్రంగా బాధ పెట్టగలదని అర్థం. జీవితాన్ని మొత్తంగా ఆస్వాదించటానికి ప్రయత్నించు, ఎందుకంటే అది మళ్ళీ తిరిగి రాదు. నీ లక్ష్యాన్ని చేరుకోవటానికి నీ దారిని నీవే ఏర్పరచుకోవాలి. ఇతరుల సహాయం కొరకు ఆశిస్తే నీకు నిరాశే మిగులుతుంది. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పటానికి ప్రయత్నిస్తూ ఉందని ఈ ఈ ఒక్క మాటని గుర్తుపెట్టుకొని నువ్వు ప్రతి అడుగులోనూ, నువ్వు చేస్తున్న ప్రతి పనిలోనూ నేను శ్రద్ధతో, అలాగే శ్రద్ధ సబూరితో ఉండు. అలాగే నీలో ఒక రెండు ఆయుధాలని నింపు. అది ఒకటి సహనం, రెండు నమ్మకం. ఈ రెండింటిని నింపుతూ నన్ను ధ్యానిస్తూ ప్రతినిత్యం నేను నీవే నీ వెంటే ఉంటాను బిడ్డ. ఓం సాయిరామ్. ఈరోజు సాయి చెప్పిన వాక్కు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితేనే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. Thank you for.